హలో వ్యూయర్స్, అందరికీ నమస్తే. ఈరోజు అయితే మనం healthy అండ్ tasty అలచందల చాట్ అయితే ప్రిపేర్ చేద్దాం. ఫస్ట్ అయితే దీనికోసం ఒక గ్లాసు అలచందలను అయితే తీసుకొని నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను. ఆ తర్వాత ఈ అలచందలను శుభ్రంగా కడిగి ఒక కుక్కర్లో అయితే వేసుకుంటున్నాను. ఒక గ్లాసు అలచందలకి ఒకటిన్నర గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకుందాము త్రీ విజిల్స్ వచ్చేంత వరకు. ఆవిరంతా పోయాక కుక్కర్ మూత అయితే తీసి వడగిన్నెలో అయితే ఈ అలచందలను వేసుకొని ఏమన్నా వాటర్ ఉంటే వడగట్టుకుందాము. ఈ అలచందను మనము చేత్తో ప్రెస్ చేస్తే మెత్తగా అయితే అవ్వాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు ఇంకా జీలకర్రని ఎండుమిర్చిని వేసుకొని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత కొద్దిగా పసుపుని ఇంకా ఐదారు వెల్లుల్లి ముద్దని కొంచెం ధనియాల పొడిని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అలా మరో టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నాక కొద్దిగా కరివేపాకుని ఇంకా మనం ఉడికించుకున్న అలచందల్ని యాడ్ చేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పుని కారాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాము. ఫైనల్లీ అయితే కొద్దిగా నిమ్మరసాన్ని ఇంకా కొత్తిమీరని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవడమే. ఇంతే అండి, మన tasty అండ్ healthy అలచందల చాట్ అయితే రెడీ. మన వీడియో నచ్చితే like, share and subscribe. Bye.